కూటమి ప్రభుత్వం జూలై పదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పాఠశాలలోనూ అత్యంత ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన P T M mega parents meeting two point oను రామచంద్రపురం మండలంలో రామచంద్రపురం పట్టణం నందు గల రత్నంపేట మున్సిపల్ హైస్కూల్ నందు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ముఖ్య అతిథిగా పాల్గొనగా ఆయన వెంట కూటమి సేవ నాయకులు, కార్యకర్తలు పాఠశాలకు హాజరయ్యారు. విశిష్ట అతిథులుగా R D O D Akhila, Janasena party incharge Chandrasekhar, municipal chairperson Gadamsetti Sridevi హాజరయ్యారు. ఈ పేరెంట్స్ మీటింగ్ కి భారీ సంఖ్యలో తల్లిదండ్రులు విచ్చేసి తమ పిల్లల ఉన్నతి అభివృద్ధిల గురించి సమీక్షించారు. ఈ సందర్భంగా జరిగిన మహాసభకు రత్నంపేట మున్సిపల్ హై స్కూల్ పూర్వ విద్యార్థులుగా ఉన్న తల్లిదండ్రులు, పలువురు అధికారులు, వివిధ రాజకీయ నాయకులు, పట్టణ యువత అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఈ సమావేశంలో రత్నంపేట మున్సిపల్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు విత్తనాల సుబ్బారావు, మేడిశెట్టి శేషారావు, కంచుమర్తి బాబురావు, కౌన్సిలర్ అంకం శ్రీనివాసరావు, ఇతర ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో కూటమి నాయకులు పాల్గొని విజయవంతం చేశారు.
ఈ వేదిక మీద ఉన్న పెద్దలకు, టీచర్స్కు మరియు ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలండి. సో ముందుగా P T M mega parent teacher meeting two point O అనేది మనం మన ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. సో లాస్ట్ టైం మనం చేసాము, దానికి కన్నా ఎక్కువగా ఇది చేద్దాము. ఇందులో two point three four crores people, అంటే ఒకేసారి పిల్లలు, తల్లిదండ్రులు, టీచర్స్ అందరూ కలిపి ఈ ప్రోగ్రామ్ని చేసి దీన్ని ఒక గిన్నీస్ వరల్డ్ రికార్డ్గా చేద్దాము అని చెప్పి ఈ రోజు టెన్త్న మనకి ఈ ప్రోగ్రామ్ అనేది చే- ప్రారంభించడం జరిగింది. సో మనకి చూస్తే మనం ఇదివరకు కాలంలో మన స్కూల్కి వెళ్తే ప్రతి ఒక్కరు యూనిఫామ్ వేసుకుని వచ్చేవారు. ఒకరు యూనిఫామ్ ఒకలాగా, ఒకళ్ళకి యూనిఫామ్ ఒకలాగా అనిపించేది. షూస్ చూస్తే ఒకరు చిరిగిపోయి ఒకరిది మామూలుగా ఉండేటట్టు అనిపించేది. చిన్నప్పుడు నాకు స్కూల్కి వెళ్తేనే ఇబ్బందిగా అనిపించేది. అంటే మనకన్నా వేరేది బాగుంటే, లేకపోతే మన స్కూ మన షూస్ పాడైపోయి వేరే వాళ్ళు బాగుంటే నాకు ఇబ్బందిగా అనిపించేది. నెక్స్ట్.
పెద్దలందరికీ, అలాగే నాయుడు మాస్టర్ గారికి, మిగిలిన పెద్దలందరికీ నమస్కారం. Mega parents teachers meet P T M ఈరోజు సుమారు రెండు కోట్ల మంది పైబడి హాజరవుతా ఉన్నారు ఈ యొక్క మీటింగ్కి. రాష్ట్ర వ్యాప్తంగా గాడి తప్పిన విద్యా వ్యవస్థని చక్కదిద్దు చక్కదిద్దుతా ఉన్నాం. అలాగే ప్రభుత్వ పాఠశాలలో కార్పొరేట్ స్థాయి విద్యని అందిస్తూ ఉన్నాం. ఈరోజు సరికొత్త రికార్డు దిశగా ఈ యొక్క పీటీఎం మీటింగ్కి హాజరవుతూ ఉన్నారు. ఇటు సుమారు డెబ్బై నాలుగు లక్షల తొంభై ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు, అలాగే మూడు లక్షల ముప్పై రెండు వేల ఏడు వందల డెబ్బై మంది ఉపాధ్యాయులు, కోటి నలభై తొమ్మిది లక్షల తొంభై రెండు తొంభై రెండు వేల నాలుగు వందల యాభై ఆరు మంది తల్లిదండ్రులు, మొత్తం వెరసి రెండు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల మంది ఈ యొక్క కార్యక్రమానికి భాగస్వాములు కానున్నారు. ముఖ్యంగా ఈ సంవత్సరం తీసుకుంటే భారత పుస్తకాలు భారాన్ని తగ్గేందుకు ప్రారంభించిన విధానంలో అన్ని పాఠశాలలు కొత్త విధానాల్లో బహుశా జీవశాస్త్రం వంటి సబ్జెక్ట్ సెమిస్టర్ వైజ్లో మరి రూపుతా ఉన్నాం. అలాగే ప్రత్యర్థికి విద్యార్థులకు మూడు యూనిఫామ్, బెల్ట్, టైల్తో పాటు ఆకర్షణీయమైన పుస్తకాలు, నోట్బుక్స్ అందించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏ అయితే కిట్లు అందిస్తున్నామో గతంలో మాదిరిగా ఆ సారీ బ్యాగ్స్ మీద కానీ వేరే ఇతర ఇతర బెల్ట్ల మీద కానీ మిగతా ఈ కిట్ల మీద ఎక్కడ రాజకీయ నాయకుల ఫోటోలు ముద్రించట్లేదు, అది గమనించాలి. ముఖ్యంగా ఈ కిట్లు కిట్లకి సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పెట్టుకోవడం జరిగింది. అలాగే మధ్యాహ్నం భోజనం పథకానికి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం జరిగింది. ముఖ్యంగా.